Siddhaapuram లో ఉండే రోజుల్లో బాబుగారి దగ్గర అక్కడ పెద్ద పెద్ద రాజులు చాలామంది బాబుగారిని చాలా ప్రేమగా చాలా ఇదిగా చూసారు. బాబుగారు కూడా అక్కడ వాళ్ళందరినీ చాలా ఇదిగా చూసారు. అక్కడ పొలాలు అవి కొన్నారు బాబుగారు. కొన్న తర్వాత వాళ్ళతోటి, నాన్న రామాలయం కడదాం అంటే, కానీ ఇలా ఇటుకలతో కట్టకాదు, నేను Tirupati దేవస్థానానికి Tirupati కట్టినప్పుడు నాతో పనిచేసిన వాళ్ళు ఉన్నారు, పెద్ద Tirupati గుడి కట్టినప్పుడు వాళ్ళని తీసుకొద్దాం అంటే వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. పెద్ద Tirupati కట్టడం ఏంటి, ఇప్పుడు పెద్ద Tirupati కట్టడం, ఆ రాళ్ళు తీసుకురావడం ఏంటి, ఆ Tirupati రాళ్ళకి ఏంటని వాళ్ళంతా వాళ్ళకంత అంటే అప్పుడు ఇంత ఆలోచన లేదు, వాళ్ళు అంత పెద్ద గ్రహించలేదు. నేను తీసుకొస్తానని మొత్తాన్ని శిల్పులను పిలిపించారు. సరే మీరు రండి, నేను చూపిస్తాను, దీనికి గుడి కట్టడానికి ఏ రాయి కావాలో అని ఆ రాయి చూపించి ఆ రాయి శ్రేష్టమని ఆ రాయితో కట్టి ఇంతవరకు ఆ రామాలయం నేను కూడా దర్శించలే ఇప్పుడు వరకు. నా కూతురు దర్శించింది, నా భార్య దర్శించింది, నా బంధువులు కొంతమంది తెలుసు, స్నేహితులకు తెలుసు. వెళ్ళాలని ప్రయత్నం చాలా కాలం నుంచి. అక్కడి నుంచి మటుకు వచ్చేవారు Siddhaapuram నుంచి. అక్కడ పొలాలన్నీ వాళ్ళకే వదిలిపెట్టేశారు, ఆ గుడి వాళ్ళకే అప్పచెప్పారు. కానీ ఏ పని ఎవరికి అప్పచెప్పినా అది వాళ్ళ అంతరాత్మతోటి పరిశుద్ధమైన మనసుతోటి చేసేవాళ్ళకి అప్పచెప్పారు తప్ప మామూలుగా ఆ వ్యవహారంలో ఏ అవకతవకలు జరగకుండా చూసే మనుషులనే వాళ్ళ వరకు నాకు తెలుసుండగా అలాగే జరుగుతున్నాయి. వాళ్ళు తప్పించుకునే వాళ్ళు స్వార్థపరులు ఇటువంటి వాళ్ళు కాదు. అది బాబు గారికి మన స్కానింగ్ తీస్తే ఎలా వచ్చేస్తాం, అలాగే ఆయనకి వాళ్ళ జీవితం తర్వాత జీవితం కూడా ఆయనకి తెలుసు కాబట్టి అందుకని అటువంటి వాళ్ళకే బాధ్యతగా అప్పచెప్పేవారు. ఆ బాధ్యతలుగా అంత ప్రేమ, అంత ఇది మాలాంటి ఎంతోమంది ఆయనతో సంబంధం ఉన్నవాళ్ళు, జన్మ జన్మ బంధాలు ఉన్నవాళ్ళు వాళ్ళకి తప్ప ఈ బయట వాళ్ళకి అది ఎంతవరకు అర్హత భగవంతుడి తర్వాత అంత జ్ఞానాన్ని మనకి ఇచ్చినందుకు అదొకటి ఆనందించాలి. అంటే ఏది అర్హత, వీడికి ఏది అర్హత, వీడికి ఎప్పుడు అర్హత అన్నది బాబుగారి దగ్గర ఉండే ప్రతి జీవికి తెలుసు. అలాగే అక్కడ అన్నీ అప్పచెప్పేశాక చెప్పేవారు, రే ఎందుకు రాడు, ఆ చేపల చెరువులు తవ్వుతాడు, అటు జోలికి వెళ్తావు అని చెప్పు అని చెప్పేవారు. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక 14 సంవత్సరాలు 12 సంవత్సరాలు బాబుగారు మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోయారు తెలియదు. తెలియకపోయాక ఒకసారి ఆనందరాజు గారి ఇంటికి ఫోన్ వచ్చింది, ల్యాండ్ ఫోన్. బాబుగారు తాడేపల్లిగూడెం ఫ్లేవర్ దగ్గర ఉన్నారట అనేటప్పటికి ఇక్కడి నుంచి ఒక 10 కార్లు వెళ్ళిపోయినాయి. 10 కార్లు వెళ్ళిపోయినాయి జనం. వెళ్ళిపోయేటప్పటికి ఆ విషయం నాకు తెలిసింది. ఎప్పుడో 10 సంవత్సరాలు, 12 సంవత్సరాలు 13 సంవత్సరాల క్రితం వెళ్ళిపోయాను బాబు గారు, చూడాలి అని పొద్దునే స్నానం చేసి సూర్యాలయానికి వెళ్తాను నేను రోజు పొద్దుటే. అప్పుడు వెళ్ళేవాడిని, ఇప్పుడు వెళ్ళట్లా. సరే అంటే అప్పుడు సూర్యాలయం అనేది ఒక డాబా, చిన్న గది, ఒక బ్రాహ్మణులు, ఆయన ముగ్గురు ఆడపిల్లలు, ఆయన సూర్యోపాసకుడే. ఆ పక్కనే పెంకుటిల్లు, ఆ పెంకుటిల్లు పక్కనే ఒక గది, ఆ గది ఒక డాబా, అందులో సూర్యుడు విగ్రహం గుర్రాలతోటి. నాకు కళ్యాణి గారని ఒక ఆయన ఉండేవారు, దైవభక్తుడే. మీరు సూర్యాలయానికి వెళ్ళండి రోజుని, ఆయన ఎందుకు ప్రేరేపించారు నాకు తెలియదు, నేను వెళ్ళటం మొదలెట్టా. సరే ముందు బాబు గారిని చూద్దామని అవతల వీధిలో, సూర్యాలయం అవతల వీధిలో ఆనందరాజు గారి ఇల్లు. సరే ముందు అక్కడికి వెళ్ళేటప్పటికి బాబు గారు ఒక్కరే ఉన్నారు, ఎవ్వరు లేరు. ఒక చిన్న అంగవస్త్రం కట్టుకున్నారు, పక్కనే ఒక కాకి సంచి, సిగరెట్ కాలుతున్నారు. వెళ్ళగానే దండం పెట్టుకున్నాను, కాళ్ళు నొక్కాను కూర్చుని. నాన్న ఎక్కడికి వెళ్తున్నారా అంటే సూర్యాలయం వెళ్తున్నాను బాబు గారు. సరే అని చెప్పి పెన్న కాగితం తీసి బాబుగారు గోత్రనామాలు రాసి నాకు ఒక కట్ట ఇచ్చారు సంచిలో తీసి. అది 5,000 10,000 గుర్తులేదు. ఒరే వాడికి ఇచ్చి ఆ పూజారికి నిత్యం దీపారాధన చేయమనరా, ఈ కాగితం ఇచ్చేసాయి అన్నారు. ఇచ్చేసాను. అప్పటి నుంచి బాబుగారి అక్కడ జరుగుతూ ఉంటుంది. ఆ తర్వాత బాబు గారు మళ్ళీ అమ్మగారి ఇంటికి వచ్చారు. అమ్మగారి ఇంటికి ఉండగా నేను కూడా వెళ్ళేవాడిని. సరే ఇక్కడెక్కడ చుట్టుపక్కల పొలం కొనాలని ఉందరా, పొలం కొందాం అన్నారు. బాబు గారు మొన్నే కదా వచ్చారు అని నేను అనుకున్నాను, మనసులో అనుకున్నారు. నా ఫ్రెండ్ అతను బోస్ అని పాలింగ్లో బోస్తో చెప్పాను. అంటే మా వాళ్ళు అమ్మేస్తా ఉంటున్నారు పొలం, ఒక 6 ఎకరాలు ఎంతో Undrajavaram ఉంది పొలం, పొంతులో ఉంది. సరే అయితే చెప్తాను అని బాబు గారి దగ్గర ఇచ్చి చెప్పాను. చెప్తే మళ్ళీ రెండో రోజు వెళ్ళాను, చూశాను రా పొలం అన్న తర్వాత మళ్ళీ పొలం కాయపరిచేశారు. ఎన్ని రోజులు చూసినా బాబు గారు రావట్లేదు, అమ్మగారి ఇంటికి వెళ్తున్నాను కానీ అక్కడే ఉంటున్నారని తెలిసింది. సరే ఇంక నేనే బయలుదేరి వెళ్ళాను. పొలం మయ్యంలో నించుని ఉన్నారు. అంతకుముందు చెరుకుతోటి ఏదో వేసినట్టున్నారు, అది శుభ్రంగా ఫైర్ చేశారు. అది బాబు గారు కొనేటప్పటికి గడ్డి గట్టని. సరే కర్ర సంకలో పెట్టుకుని అలా తూర్పు చూస్తున్నారు సిగరెట్ కారుతని. నేను ఈ కింద ఈ మోళ్ళు గుచ్చుకుంటామని జాగ్రత్తగా నడుచుకుంటూ వెళ్ళాను బాబు గారు గారికి. వెళ్ళి బాబు గారు అండి అన్నాను. అనేటప్పటికి నా చూశారు. ఏరా ఇదేరా పొలం ఎలా ఉందిరా అన్నారు. బాగానే ఉందని బాబు గారు అన్నాను. నాకు పొలం గురించి తెలియదు. పదరా అన్నారు. ఆయన అలా తూర్పు ఒకసారి చూశారు. చూసి మళ్ళీ కాలు కనుక పొలంలో అడుగు పెట్టారా కాళ్ళు ఎరగొడతారండల్లారా అని ఇలా అన్నారు. అప్పుడు చూసాను అలా తూర్పెంపుకి అప్పుడు రెండు పాములు ఇలాగా సర్పాలు ఎట్టి ఆడుతూనే, రెండు పాములు విడివిడిగానే ఇలా ఆడుతూనే నేను ఒకసారి స్టన్ అయిపోయాను. అక్కడ నాకేం అనిపించలేదు. బాబు గారు మకాంలోకి వచ్చేసారు. వచ్చేసిన తర్వాత టీ తాగాం, ఏదో మంచి ఏదో మాట్లాడుకో కాసేపు మాట్లాడారు. నేను అడగలేకపోయాను, అయ్యింటండి బాబు గారు అలా చూస్తున్నా ఏంటని నేను అడగలేదు. అంటే నాకు అంతవరకే ఆ ప్రాప్తం ఉందన్నమాట. అంటే బాబు గారు ఉన్న చోట ఆ తర్వాత తర్వాత మనకు జ్ఞానోదయం అయ్యాక ఆయన ఎక్కడుంటే అక్కడ దేవతలు ఉంటారు అని ఇప్పుడు ఇంతకాలానికి ఒక్కోటి ఒక్కోటి జ్ఞానం ఈ కలియుగంలో ఎలాగా అంటే ఎన్ని జన్మల బంధం అది తెలీదు. ఆ అనుభూతిని మళ్ళీ ఎప్పుడు పొందుతాం? ఈ శరీరం ఎంత తొందరగా వదిలేసి మళ్ళీ ఆయన పాదాల దగ్గరికి చేరతాం. మళ్ళా అప్పుడు మనకి ఎటువంటి రూపంతో ఉంటాం ఆయన దగ్గర. అది ఎక్కడ అంతు చిక్కని విషయాలు ఇవన్నీ. ఇది కూడా సామాన్యులకు అర్థమయ్యే కాదు. ఇది అలా ఎక్కడో ఉంటారు, కొంతమందికి అర్థమవుతాయి. అందుకని ఏంటంటే వాళ్ళ బాబు గారి గురించి బయట ఎక్కడ ఎందుకు మాట్లాడడం అంటే కారణం అదే. దానికి కారణం ఏంటంటే మహాత్ముల గురించి, ఆ మహాత్ముల గురించి ఉండే పరిజ్ఞానం ఉన్న వాళ్ళకి తప్ప రత్నం విలువ ఎవరికి తెలుస్తుంది? గాజురాయో రత్నం ఎలా తెలుస్తుంది? ఆ రత్నం మీద దాని మీద రీసెర్చ్ చేసిన వాడికి తెలుస్తుంది అది రత్నం. అదే రత్నం అనే మాట వచ్చింది కాబట్టి అది కూడా చెప్తున్నాను మీకు. రోజు నాకు కొంచెం ఈ రాళ్ళ పిచ్చి అది ఉండేది. బాబుగారి దగ్గర తీసుకుని చూపిస్తూ ఉండేవాడిని. ఒరే ఈ రాయి బాగుందిరా, ఆ రాయి బాగుందిరా అనేవారు. అన్న తర్వాత ఏదో మాటల్లో ఎవరినో డిస్కస్ చేశారు, కోహినూరు వజ్రం ఎప్పుడన్నా చూసారా అని. అంటే చూడలేదా, తీసి చూపించారు.
చెప్పారు.
అరే ఆ రోజు రోజు నేను మిట్ట మధ్యాహ్నం వెళ్ళాను. మిట్ట మధ్యాహ్నం వెళ్ళి ఒక చేతక్ మోటార్ సైకిల్ అది పెట్టి లోపలికి వెళ్ళాడు. బాబుగారు అప్పుడు కూర్చున్నారు. నేను ఇంకా కూర్చోలేదు. ఒరే బాలకృష్ణ గుడి దగ్గర వెళ్ళరా ఒకసారి, బాక్స్ సిగరెట్లు అట్రా అన్నారు. బయలుదేరి వెళ్ళాను. బయలుదేరితే బండి తీస్తున్నాను. చాలా పెద్ద సర్పం గోధుమ రంగులో ఉంది. చాలా పెద్ద సర్పం అది. అది నా ముందు నుంచే చాలా స్లోగా వెళ్ళింది. నేను అలాగ ఉండిపోయాను. మాట లేదు ఏం లేదు, అలా ఉండిపోయాను. లోపలికి బాబు గారి దగ్గరికి కూడా వెళ్ళలేదు, బయటికి వెళ్ళలేదు. వెళ్ళేదాకా అలాగ ఉన్నాను. వెళ్ళిపోయింది. వెళ్ళిపోయాక నేను సిగరెట్లు పట్టుకుని వచ్చాను. వచ్చేటప్పటికి బాబు గారి పక్కన బోల్డు సిగరెట్ పెట్టున్నాయి. బాబుగారండి ఇలా బండి తీసి వెళ్తున్నాను బాబుగారు, వెళ్తుంటే ఇలాగా పెద్ద సర్పం ఒకటి నా ముందు నుంచి వెళ్ళిపోయింది బాబుగారు. అదే నాగనరా, ఏం చేయదు అది, ఎవరిని ఏమందో అని అన్నారు.
అదొక మధురానుభూతి. ఆ సర్పం అనేది ఎంట్రన్స్లో ఒక ఎదురు పొద వేసారు. ఆ ఎదురు పొద ఎప్పుడు దాని ముందు నుంచి వచ్చేవారు బాబు గారు, అక్కడే ఉండేది అది. కానీ మాకు ఎవరికి తెలియదు అది. అలాగే ఇంకొక రోజు ఏమైందంటే, ఒక సర్పం అక్కడ పక్క చేలో నుయ్యి ఉంది, ఆ నూతిలో పడిపోయింది. ఎవరో చెప్పారు, పెద్ద పెద్ద నిచ్చెనలు రెండు తెప్పించారు. రే నిచ్చెనలు వేసి వదిలేయండి మీరు అన్నారు. అలాగే వేసి వదిలేశారు. ఇలాగా మరి చుట్టూ చాలా చాలా సర్పాలు ఉండి, కానీ మాకు ఎవరికి కనపడే కాదు. బాబు గారు ఎవరితో ఎందుకు మాట్లాడతారు, అదృశ్య రూపంలో ఎవరున్నారు, ఎవరు వస్తారు అనేది ఇప్పుడు మాకు అనిపిస్తూ ఉంటాయి కొన్ని కొన్ని. ఈ ఆత్మానుభూతి తప్ప మీకు అంటే మాకు మాదో లోకం ఇప్పుడు అనిపిస్తాం. ఎందుకంటే మాదంతా మాదో లోకం, మా లోకం. ఇటు మా లోకం గడరా అంటారు. మా లోకం అంటే కరెక్టే, నిజమే. ఎందుకంటే అదో లోకం, అది ఆ లోకానికి ఈ లోకంలో ఉండే జనానికి సంబంధం ఉండదు, అందుకనే మా లోకం అంటారు. అది కరెక్ట్ మాట ఇది అనిపిస్తూ ఉంటుంది. అందుకని ఏంటంటే మాటల అర్థాలు వేరుగా ఉంటాయి. బాబుగారు ఒకసారి చెప్పారు, ఒక మాటకు రెండు అర్థాలు ఉంటాయరా అని. ఆ అర్థం ఏంటో కూడా చెప్తున్నాను. దయచేయండి అంటారు, అంటే లోపలండి ఆయన వెళ్ళిపోమన్నారు అనుకోండి, గాడితో మాట్లాడటం ఇష్టం లేదనుకోండి, ఇక మీరు దయచేయండి, దయచేయండి అన్నమాట ఇదే, దయచేయండి అన్నమాట ఇదే, రెండు అర్థాలు ఒకే దానికి వస్తాయి. అలాగా ఎన్నో అంటే మన ఆ మనసుకి అర్థమయ్యేలాగే మాట్లాడేవారు, సామాన్యులుగానే తిరిగేవారు. ఆ పాలింగ్లో ఒక చిన్న తాటేపాకు హోటల్ ఉండేది. అక్కడ ఇడ్లీ అమ్మేవాడు అతను. బాబుగారు కూడా ఇప్పుడు నలుగురు దగ్గర వెళ్ళేవారు, తినేసి వచ్చేవారు. అందరికీ డబ్బులు ఇచ్చేవారు బాబుగారు. బాబుగారు ఎవరిని డబ్బులు ఏమి ఇచ్చేవారు కదా.
అతను కూడా అంత శుచిశుభ్రంగా అరిటాకు వేసి పెట్టేవాడు. ఆయన కాలు పెట్టిన చోటల్లా కూడా పెద్ద పెద్ద భవంతులు అయిపోయినాయి. అలా Tanuku లో కూడా నేను చాలా చూశాను. పొద్దుటే లేచి ఎందుకు అరుగు మీద కూర్చున్నాను. ఒకసారి లోన వేసుకొచ్చాను. ఒరే రారా అని తీసుకెళ్ళారు హోటల్కి. టిఫిన్ తినన్నారు. నేను ఇంకా అప్పుడే ఇంకా మొహం కడగలేదు బాబు గారు. బాబు గారు ఏదో టిఫిన్ చెప్పారు. పెద్ద బిల్డింగ్ అయిపోయింది ఇది, పెద్ద బిల్డింగ్ ఇది. నరేంద్ర ఎదురు పెద్ద బిల్డింగ్ అది. అప్పుడు ఏం ఉండేది కదా. అలా ఆయన కాలు పెట్టిన చోటల్లా మహాత్ములు ఆయన అయ్యి వాళ్ళకి ఎంతవరకు మనకి ఎంతవరకు ఆయనతో అంటే అంతవరకే, అంతకు మించి ముందుకు వెళ్ళటానికి లేదు, వెనక్కి రావటానికి లేదు.
Kaakaraparru లో బిల్డింగ్ కూడా కట్టి అలాగే ఎవరికో ఇచ్చేసారంట అది.
ఇచ్చేశారు. వాళ్ళు ఎందుకు అలా చేశారో అర్థం కాదు. వాళ్ళు ఎందుకు అలా అంటే అది అలా జరగటానికి అవకాశం లేదు. కానీ ఎందుకు జరిగిందనేది ఇప్పటికీ మిస్టరీ. బ్రాహ్మణులకే ఇచ్చారు. ఆ ఇద్దరు నదిలో దిగి తెచ్చి సూసైడ్ చేసుకున్నారు. ఒకతే ఆడపిల్ల అనుకుంటా. అది అది ఎందుకు జరిగిందనేది తెలియదు.
కర్మ అక్కడికి పరిపక్వం అయిపోయింది. జన్మకు అనుబంధించిన ప్రారంభం అక్కడికి అయిపోయింది. ఒక మహానుభావుడు స్పర్శ వల్ల కానీ ఆయన భాషణం వల్ల కానీ కర్మ అక్కడికి ఇదైపోతుంది.
అది ఎందుకు అనేది
అది మనకి అది మామూలుగా అర్థం కాదు.
ఎవరిని అడిగినా ఏం చెప్పలే.
కాకపోతే ఇప్పుడు ఈ జన్మకు వచ్చేటప్పుడు కొంత ప్రారంభం తీసుకొస్తాం కదా, ఆ ప్రారంభం అటువంటి మహానుభావుని ఆ దగ్గరలో ఉండడం వల్ల అక్కడికి కట్ అయిపోతుంది, ప్రారంభం క్షయమైపోద్ది. క్షయమైపోయి జన్మ బ్రహ్మం గారు చూడండి, వీర బ్రహ్మం గారు పుట్టిన వెంటనే తల్లిదండ్రులు వెళ్ళిపోయారు. అటువంటి మహాత్ముని కన్నందుకు ఆ జన్మకు అనుభవిస్తున్న కష్టాలన్నీ అయిపోయినాయి, అక్కడ వెళ్ళిపోతారు. అది
అదనమాట. అదే Kaakaraparru చాలా మందిని అడిగాను నేను. ఏంటంటే ఏం అదే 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 పోనీ ఆయనకి ఏం బాధలు లేవు, అప్పులు లేవు, ఒక ఆడపిల్ల అనుకుంటాను వాళ్ళకి అన్నారు.
లేకపోతే ఇంకెన్ని బాధలు పడాల్సి వస్తుంది భూమి మీద బతికేవారు.
అవును,
అవి లేకుండా ఆ జన్మకు అయిపోయింది.
అంతే. ఎన్నో ఆపదల నుంచి, ఎన్నో కష్టాల నుంచి అది అనుభవించే అంతరాత్మకు తప్ప రెండో వాళ్ళకి చెప్తే ఆ అనుభూతిని పొందలేము. పొందిన అవతలోడికి అర్థం కాదు. ఎందుకంటే ఆ స్థాయికి మనం ఉన్నాము అనే ఆనందం మనసులో ఉంది. బాబుగారు యొక్క దయాదాక్షిణ్యాలతో ఈ రోజు వరకు ఉండి ఈ మాత్రం పరిజ్ఞానం ఉండే అంత ఆనందం కంటే ఇంకేది దాన్ని సరితూగేది ఏది లేదు. ఇదంతా భ్రాంతి అనే స్థితికి వచ్చామంటే ఆ తృప్తి చాలు.